సరికొత్త రుచిని కోరుకునే పిల్లల కోసమే ఈ స్పెషల్ lunch box రెసిపీ. బిర్యానీల కంటే కూడా రుచిగా ఉంటుంది. ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు కూడా మిగిలచదు. అంత సూపర్గా, అంత టేస్టీగా, సరికొత్తగా ఈ రుచి అయితే ఉండబోతుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ లేదా ప్యాన్ అనేది తీసుకున్న జస్ట్ పావు కప్పు మట్టుకే ఆయిల్ని వేడి చేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా అంటే హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం లవంగాలు, కొంచెం ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్కతో పాటు జస్ట్ పావు స్పూన్ మట్టుకు సాజీరాని వేసుకొని గరం మసాలా ఫ్లేవర్ ఆయిల్లో రిలీజ్ అయిన తర్వాత జస్ట్ చిన్న ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నా. జస్ట్ పచ్చివాసన పోయి లైట్గా ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ కలర్లోకి వచ్చేంత వరకు మనం జస్ట్ ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు 4-5 ఎల్లిపాయలతో పాటు చిన్న అల్లం ముక్కని కూడా వేసుకొని దాంతోపాటే ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా వేసుకొని ఒక్కసారి మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఒక 2-3 పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే కొంచెం అంత కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, ఇంకా అంతే డన్. జస్ట్ ఇవి మగ్గేంత వరకు 2 నిమిషాల మట్టుకు మనం ఆయిల్ వేయించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. మంచిగా ఫైన్ పేస్ట్ మనం ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈ స్టేజ్లోకి వచ్చేంత వరకు మంచిగా మనం పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్ లేదా మనం ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకుంటున్నాము, అందులోనే ఇంకొంచెం ఆయిల్ని వేడి చేసుకొని 2 బిర్యానీ ఆకులతో పాటు మీడియం సైజ్ ఉల్లిగడ్డ వీలైనంత సన్నగా కట్ చేసుకొని కొంచెం రంగు మారుతున్నప్పుడు మనం ఇంతకుముందే పేస్ట్ చేసి పెట్టుకున్న ఏదైతే మసాలా ఉందో అది ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా బాగా కలిసేంత వరకు జస్ట్ ఒక్క 2-3 నిమిషాలు మంచిగా ఉడికించిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి నేను 2 గ్లాసుల నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అదే నీళ్ళలో కొద్దిగంత పసుపు, కొద్దిగంత కారం పొడితో పాటు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని కూడా వేసుకొని కొంచెం ఒక పావు కప్పు మటుకు పెరుగుని కూడా వేసుకొని ఒక్కసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత జస్ట్ బాయిలింగ్ వచ్చేంత మటుకు మనం స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యం అంటే 2 కప్పుల వరకు ఉంటుంది, ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా ఒక 3-4 విజిల్స్ అయ్యేంత వరకు మనం స్టవ్ పైన పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే చూడొచ్చు మీరు, మంచిగా పొదలు పొదలుగా బిర్యానీ కంటే కూడా రుచిగా సరికొత్త రుచితో, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సరికొత్త రుచితో పిల్లలకి చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. lunch box లాగా అస్సలు ఒక్కటంటే ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా మొత్తం లాగించేస్తారు, అంత సూపర్గా ఉంటుంది ఈ బిర్యానీ లేదా lunch box రెసిపీ. చాలా హెల్దీ, చాలా సింపుల్, అప్పటికప్పుడు అయిపోతుంది. ఇది ఇవాల్టి video. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.